బానట్ ఉఠా. బండిది ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది సార్. ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. 2025 జనవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 2015 డిసెంబర్, 2016 జనవరి రిజిస్ట్రేషన్. హ్యుందాయ్ క్రెటా 1.6 SX డీజిల్ బండి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి, సీట్ కవర్లు లేవు బండికి, మనం వేయించుకోవాలి. ఆటో గేరు ఇది. బండి దొంగలు ఎత్తుకపోకుండా. ఇగో ఢిల్లీలో పెద్ద రాడు చూడడు ఎంత ఉందో. దొంగలు ఎత్తుకపోకుండా అది ఎట్లా పెట్టుడో మనకు కూడా ఐడియా లేదు. లెఫ్ట్ సైడ్ చిన్న డెంట్ ఉంది సార్ బండికి. ఇక్కడ ఇక్కడ ఉంటాయి. ఇగో ఇక్కడ ఇది డెంట్ కాదు, మరకనే. ఇటు సైడ్ అయితే ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ ఏం డ్యామేజ్ లేదు. Dickey door original, dickey glass original. Stepney 100% ఉంది, ఇప్పటివరకు వాడలేరు. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇగో. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది సార్. ఎస్ఎక్స్ ఆటో గేర్ ఇది, హ్యుందాయ్ క్రెటా. ఇక లెఫ్ట్ సైడ్ చూసుకోర్రి, మొత్తం జెన్యున్ ఉంది. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇగో ఇక్కడ ఒక చిన్నగా బంపర్ గీతలు ఉన్నాయి. టైల్ ల్యాంప్కి ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఇగో సిల్ టైర్లు, ఇగో గీత కూడా పోలే టైర్ మీద. డోర్ ఒరిజినల్, ఒక్క డోర్ మారలేదు. బండికి రియర్ ఏసీ ఉంది, వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు. ఫ్రంట్ పొజిషన్ ఇది. ఈ డోర్ కూడా original. Four power windows, power steering, centre locking system. Auto climate control AC ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 57,626, 58,000 కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటోమేటిక్ గేర్ ఇది. First owner vehicle sir, showroom track reading ఉంది. Electric side mirror adjustment button ఉంది, పనిచేస్తుంది. రైట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటి వరకు పాన పెట్టలేడు సార్, బానట్ ఒరిజినల్. ఇది ఇంజన్ పొజిషన్. ఆజా.
ఓకే, दिख रहा है मैं?
हाँ।
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 9th మే 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai Creta 1.6 SX auto gear diesel బండి, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 58,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చూసుకుంటే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా అంతా జెన్యూనే. Auto gear, 2015 December manufacturing, 2016 జనవరి రిజిస్ట్రేషన్. ఇక్కడైతే 2026 జనవరికి జీవితకాలం అయిపోద్ది. మన దగ్గర 2031 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర 1,50,000 పైన ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2015 December manufacturing, 2016 జనవరి రిజిస్ట్రేషన్, Hyundai Creta 1.6 SX డీజిల్ బండి, లీటర్కు 13-14 మైలేజ్ ఇస్తుంది. ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి. ఒక్క టైర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు తీసేసి మళ్ళీ నాలుగు టైర్లు స్టెప్ని వాడలే. డిక్కీలు ఎట్లుందో అట్లనే ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు, auto climate control AC, alloy wheels వస్తాయి, ABS brake, four power windows, power steering వస్తుంది. ఎలక్ట్రిక్ సైడ్ మిర్రర్ బటన్ కూడా ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నిస్తా. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నేను ఈ రోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం కానీ రిటర్న్ అయితే, ఒకవేళ ఈ బండి మీరు యూట్యూబ్లో గిట్ట చూసి నచ్చితే మాత్రం కాల్ చేయరు. వీళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తా. అమౌంట్ మొత్తం వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరు. కేవలం నాకు కమిషన్ పైసలు, రిటర్న్ ఢిల్లీ నుంచి బండి జగిత్యాల దాకా రావడానికి వచ్చే పైసలు మాత్రమే బై రోడ్ తీసుకొచ్చి మీకు బండి అప్ప చెప్తా. ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Hyundai Creta 1.6 SX diesel బండి, ఆటో గేరు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. కేవలం 58,000 కిలోమీటర్ తిరిగింది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, cruise, auto climate control AC, rear AC కూడా ఉంది. బండి కేవలం 58,000 కిలో, ఎండ బాగుంది, ఈడ కూడా చెమటలు కారుతుంది. 58,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 8,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఎవరికైనా పనిచేస్తుంది. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎవరన్నా తీసుకోరి. పేపర్లు ఇచ్చే జిమ్మదారి నాది. ఢిల్లీ బండి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. వారం లోపల ఎన్ఓసి ఇస్తాను. నేను మొన్న లాస్ట్ ట్రిప్లో రెండు బండ్లు, ఒకటి సూళ్లూరుపేట వాళ్ళకు XUV 500 తీసుకున్న, ఆ బండి ఎన్ఓసి వచ్చింది. ఈరోజు దాన్ని పికప్ చేసుకున్న. అట్లనే ఒకటి హైదరాబాద్ వాళ్ళకు TUV 300 తీసుకున్న, దాని మీద ఎన్ఓసి వచ్చింది. ఒకటి ఎస్క్రాస్ తెచ్చిన, జోగులాంబ గద్వాల జిల్లా వాళ్ళకు కూడా ఎన్ఓసి తీసుకున్నా. ఈ ట్రిప్లో మొత్తం మూడు ఎన్ఓసీలు వచ్చినాయి. నేను ఎప్పుడు వచ్చినా ఫస్ట్ పేపర్లు పికప్ చేసుకుంటా, తర్వాతనే బండ్ల కాడికి పోతా. ఎందుకంటే ఫస్ట్ ఎవరైతే మన దగ్గర బండి కొన్నారో వాళ్ళకి పేపర్లు ఇవ్వాలి, అది మన జిమ్మదారి కాబట్టి ఆ పేపర్లు తీసుకున్న తర్వాతనే మళ్ళీ మిగతా బండ్ల పని చేసుకుంటా. పొద్దున ఉదయం ఇన్నోవా తీసుకొచ్చిన, దాన్ని పేపర్ వీడియో వేయడానికి అదే టైంలో ఆ బండి పట్టుకొని డైరెక్ట్ ఎక్కడెక్కడ ఎన్ఓసీలు ఉన్నాయి అవన్నీ పికప్ చేసుకొని వచ్చి ఆ బండి వీడియో చేసి తర్వాత ఇప్పుడు ఈ బండ్ల వీడియో చేస్తాను. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ 8.25 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది.
2016 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. బండికి 2025 జనవరి దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఒరిజినల్ వెహికల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, యాక్సిడెంట్ బండి కాదు, ఒక్క గ్లాస్ మాత్రమే మారింది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే మా అమౌంట్ వాళ్ళకి ఆర్టీజీఎస్ చేయరి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. 25,000 కమిషన్, 20,000 డీజిల్ టోల్ గేట్ పైసలు తీసుకుంటా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. బస్ కట్, కట్, కట్. మత్ కర్, మత్.